వైజాగ్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టెస్టులో టీమిండియా యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ దుమ్ము రేపేశాడు. తన కెరియర్లో తొలి డబుల్ సెంచరీని యశస్వి జైస్వాల్ సాధించాడు. రెండు వందల డెబ్బై ఏడు బంతుల్లో పద్దెనిమిది ఫోర్లు, ఏడు సిక్స్లతో యశస్వి తన డబుల్ సెంచరీ మార్కును అందుకున్నాడు. ఓవరాల్గా ఈ మ్యాచ్లో రెండు వందల తొంభై బంతుల్లో రెండు వందల తొమ్మిది పరుగులు చేసి జైస్వాల్ అవుట్ అయ్యాడు. ఇక దాంతో భారత్ తొలి ఇన్నింగ్స్ అయితే ముగిసిపోయాయి. ఇక ఈ మ్యాచ్లో డబుల్ సెంచరీతో చెలరేగిన యశస్వి పలు అరుదైన రికార్డులను తన పేరున లిఖించుకున్నాడు. టెస్ట్ క్రికెట్లో భారత్ తరఫున డబుల్ సెంచరీ బాదిన మూడవ అతి చిన్న వయస్కుడిగా జైస్వాల్ రికార్డులోకి ఎక్కాడు. జైస్వాల్ ఇరవై రెండేళ్ల ముప్పై ఏడు రోజుల వయసులో ఈ ఘనతను అందుకున్నాడు. ఈ జాబితాలో భారత మాజీ క్రికెటర్ వినోద్ కాంబ్లే ఇరవై ఒక్క ఏళ్ల ముప్పై ఐదు రోజుల్లో తొలి స్థానంలో నిలవగా, ఆ తర్వాత స్థానంలో మన భారత క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్ నిలిచాడు. అదేవిధంగా అతి తక్కువ ఇన్నింగ్స్లో టెస్టుల్లో మొదట డబుల్ సెంచరీ ఆటగాళ్ళు మొదట డబుల్ సెంచరీ చేసిన ఆటగాళ్ల జాబితాలో యశస్వి జో చోటు సంపాదించాడు. ఈ జాబితాలో అతను ఆరవ స్థానంలో నిలిచాడు. ఇక ఈ రకంగా డబుల్ సెంచరీ ఇంత అద్భుతంగా సాధించడం బహుశా యశస్వి జైస్వాల్ కెరియర్ని మలుపు తిప్పే విషయం.